ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ తన ప్రీ వెడ్డింగ్ పార్టీలో తన నానమ్మ కోకిలాబెన్ నాగర బ్రాహ్మణ్ అని మరియు తన నానమ్మ నాగర బ్రాహ్మణ్గా గర్వపడుతూ ఉంటుందని చెప్పాడు. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
But Kokila Mami comes from Jamnagar. She has taught me how to be religious. She is a Nagar Brahmin. Very proudly, she tells me that I'm a Nagar Brahmin. So.
బ్రాహ్మలంటే మనకి తెలుసు, మరి ఈ నాగరా బ్రాహ్మలు ఎవరు? అలెగ్జాండర్ మరియు అతని తరువాతి కాలాల్లో భారతదేశంలోకి చాలామంది గ్రీకులు వచ్చి స్థిరపడసాగారు. ఈ గ్రీకు ప్రజానీకంలోని ఉన్నత వర్గాలు, జ్ఞానవంతులు తమని హిందూ సమాజంలోని బ్రాహ్మణులతో సమానంగా భావిస్తూ బ్రాహ్మలుగా చెప్పుకునేవారు. కానీ భారతీయ సమాజం వీరిని నాగర బ్రాహ్మలుగా పిలుస్తూ వచ్చింది. అప్పట్లో గ్రీకు దేశం ఏథెన్స్, స్పార్టా లాంటి నగరాలతో నగర రాజ్యాల సమూహంగా ఉండేది. వీరు ఈ నగర రాజ్యాల నుంచి వచ్చారు కాబట్టి వీరిని నగర బ్రాహ్మలు అని, నాగరా బ్రాహ్మలు అని పిలిచారు. నేటికి వీరి వారసులను భారతదేశ వ్యాప్తంగా చాలా చోట్ల చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ఎక్కువగా కనిపించే నాగరాలు అనే కులం వీరి సంతతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.